హోమ్ మినిస్టర్ అనిత గారు ఏం చెప్తున్నారంటే, ఈ పెరోలు శ్రీకాంత్ అనబడి ఒక జీవిత ఖైదీ ఇచ్చినటువంటి పెరోల్ని మేము వారంలోనే రద్దు చేశాము, ఇది అసలు ఎవరిచ్చారో ఏంటో చూస్తామని. మనం అంతకుముందు చేసిన ఒక వీడియోలో ఎవరి లేడీ డాన్ అనే వీడియోలో చెప్పాము. ఇది చూడబోతుంటే పలానా వ్యక్తిని టార్గెట్ చేసి ఈ ఎపిసోడ్ అంతా తిరుగుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే అసలు పెరోలు ఎలా ఇస్తారు, ఎవరికి ఇస్తారు అనేది చూసినప్పుడు, ఒక జైలులో ఉన్న ఖైదీ ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్ అంటే ఒక అప్లికేషన్లో ఆ నమూనాలో అప్లై చేసుకుంటారు. నాకు పెరోలు ఇవ్వండి, 30 రోజులు 60 రోజులు పెరోలు ఇవ్వండి అని. దానిని జైలు సూపరింటెండెంట్ గారికి పంపిస్తారు. ఆ జైలు సూపరింటెండెంట్ గారు ఆయన కండక్టు, జైల్లో ఉన్నప్పుడు ఆయన ప్రవర్తన, లేదు శిక్ష, ఇతరత్ర అంశాలన్నింటినీ పరిశీలించి ఒక రిమార్క్ చేస్తారు అప్లికేషన్ని. అప్లికేషన్ రిమార్క్ చేసి అప్లికేషన్ని డిస్ట్రిక్ట్ కమిటీకి పంపిస్తారు. ఎట్లా అంటే ఫస్ట్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్కి ఫార్వర్డ్ చేస్తారు. ఆ తర్వాత అది డిస్ట్రిక్ట్ కమిటీకి వెళ్తుంది. డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ అంటే డిఎం అంటారు ఉత్తరప్రదేశ్ అటువైపు. ఇక్కడేమో మనకి జిల్లా కోర్టు అనుకోండి. జిల్లా మ్యాజిస్ట్రేట్ గారు దాన్ని పరిశీలించి దాని తర్వాత డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీకి పంపిస్తారు. ఇతనికి పెరోల్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది కానీ, లేదు ఏనే పెరోల్ ఇవ్వండి అని కానీ. ఆ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ కానీ డిస్ట్రిక్ట్ కమిటీ కానీ ఏం చేస్తుందంటే ఇతనికి పెరోల్ ఇస్తుంది, లేదంటే ఇవ్వదు. ఆ తర్వాత కొన్ని కేసుల్లో స్టేట్ గవర్నమెంట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా పెరోల్ మంజూరు చేస్తుంది. మరి ఇక్కడ ఈ కేసులో శ్రీకాంత్ అనబడే వ్యక్తికి ఎవరు పెరోల్ మంజూరు చేశారు? ఎవరు మంజూరు చేశారు? హోంశాఖే మంజూరు చేసిందని చెప్తున్నారు కదా. మరి ఇలా వరుసగా వస్తున్నటువంటి క్రమం అంటే ఈ సిరీస్ని ఎక్కడ తప్పింది అంచనా, లేదంటే ఎక్కడ లూప్ హోల్ ఉంది, ఎవరు ఇచ్చారు అనుమతి అంటే ఇంత యాగి జరుగుతున్నప్పుడు కూడా ఈయనకి పెరోల్ శాంక్షన్ చేసిన అథారిటీ ఎవరనేది ఇప్పటికీ తెలియదా? తెలియకుండానే వచ్చి ప్రెస్ మీట్ పెడతారా? ఏమో ముందు దీని మీద వివరణ ఇవ్వాలి అని చెప్పేసి వచ్చి పెట్టారా? లేదంటే ముందు అసలు ఆయన పెరోల్ రద్దు చేసిన విషయాన్ని ప్రజలకు చెప్పాలి అనే విషయంతో వచ్చారా? పెరోలు హోమ్ మినిస్టర్ గారికి తెలియకుండా వచ్చింది, ఫైన్. ఎందుకంటే ప్రతిదీ ఆమె పరిశీలించాల్సిన అవసరం ఉండకపోవచ్చు కాబట్టి సంతకాలు పెడుతున్నప్పుడు. లేదు ఆమె పరిధిలోకి రాకుండానే కూడా వచ్చి ఉండొచ్చు. మరి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీనో డిస్ట్రిక్ట్ కమిటీనో ఒకటి ఉంది కదా పెరోల్స్ ఇచ్చేది, అది ఎవరిచ్చారు? అసలు పెరోల్ ఎవరికి ఇస్తారు అంటే, ఒక సిక్నెస్, కుటుంబంలో ఎవరైనా మరణించినప్పుడు, లేదు కుటుంబ బంధం కొనసాగించాలన్నప్పుడు కొన్ని రోజులు నాకు పెరోల్ కావాలి అని ఒక ఖైదీ పెట్టుకునే అప్లికేషన్ పెరోల్. మరి ఈ శ్రీకాంత్ అనే వ్యక్తికి ఎవరిచ్చారు, ఎలా ఇచ్చారు? హోంమంత్రి గారు చెప్తున్న వాదన సబబుగానే అనిపిస్తుందా మరి మీకు ఈ వివరాలు తెలుసుకున్న తర్వాత? పైగా 15 రోజుల క్రితమే నేను చెప్పాను కదా, నేను 15 రోజుల క్రితం చెప్పాలి, 15 రోజుల క్రితమే ఒక ఛానల్ వేసింది బ్రేకింగ్, వీళ్ళు అనుమతి ఇవ్వకపోయినా కూడా పెరోల్ ఇచ్చారు అని. దాని తర్వాతే మొదలైంది ఇదంతా కూడా. మరి ఎవరున్నారు దీని వెనక? ఈ లక్ష్యం ఏంటి? ఈ మొత్తం ఎపిసోడ్ తాలూకు లక్ష్యం ఏంటి? వీళ్ళు చెప్తున్నటువంటి లేడీ డాను అరాచకాలకు అడ్డుకట్ట వేయటమేనా, లేకపోతే ఇంకేదైనా ఉందా? ఎందుకంటే మీరు ఈ కేసుని, అంటే ఇది కేసు కాదు, దీన్ని ఒక స్టడీగా తీసుకుంటే ఈ పెరోలు ఇవ్వడము రద్దు చేయటం అనేది ఎవరిస్తారు, ఎలా ఇస్తారు? ఎవరో తెలియనంతగా, ఎవరో తెలియకుండా పెరోలు ఇస్తే జైలు అధికారులు రిలీజ్ చేస్తారా? జైలు అధికారులు రిలీజ్ చేయలేరు, జస్ట్ అప్లికేషన్ ఫార్వర్డ్ చేయగలరు అంతే. మరి ఈ విషయాలు వీలు వెంబడి ఖచ్చితంగా తెలుస్తాయి మనకి. బాయ్.